హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మీద ప్రజెంట్ రన్ అవుతున్న క్వశ్చన్స్ చాలా ఉన్నాయండి. ఆ క్వశ్చన్స్ పైన ఒక స్పష్టత అనమాట, నాకు తెలిసినంత వరకు మీకు క్లారిటీ ఇస్తాను. సో ఈ వీడియోని చివరి వరకు ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా వినండి. ఈ వీడియో చూస్తూ ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ తోటి friends and victory with Ash మెంబర్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజెంట్ ఈ కేవైసీ ప్రాసెస్ అనేది ఎవరికి అవుతుంది, ఇది మెయిన్ హాట్ టాపిక్ లాగా మారిందండి మనకు. <laughs> ఈ కేవైసీ ప్రాసెస్ అనేది ఎవరికి అవుతుంది అనేది మెయిన్ హాట్ టాపిక్గా మారింది. ఎవరికి అవుతుంది అంటే ఎస్టర్డే కొందరికి 24 అవర్స్ అని ఒక సమ్ మనము లాగిన్ అయ్యే టైంలో మీకు 24 అవర్స్లో మీకు మెయిల్కి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది అన్నట్టు ఒక నోటిఫికేషన్ వస్తుంది రెడ్ మార్క్లో. అలాంటి పర్సన్స్కి కొందరికి మెయిల్స్ వచ్చాయండి. అలాంటి పర్సన్స్కి కొందరికి మెయిల్స్ వచ్చాయి. అంటే అందరికీ రాలేదు, కొందరికి వచ్చాయి. అంటే కొందరికి మెల్లమెల్లగా వస్తూ ఉన్నాయేమో, I don't know, but still running అనమాట. అక్కడ యాక్టివేట్ my account అని చెప్పేసి మెయిల్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి కేవైసీ చేసుకుంటున్నారు. కొందరికి కేవైసీ కూడా అయిపోయింది. ఎస్టర్డే కూడా మీరు కూడా చూసే ఉంటారు. ఎస్టర్డే వీడియోలో కామెంట్స్లో మనకు sir my KYC was done, just now my KYC అయిపోయింది అని కూడా చాలామంది కామెంట్స్ పెడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకే, అంటే అలా ఎవరైతే 24 అవర్స్ ఆప్షన్ వచ్చి ఉంటుందో వాళ్ళకు మాత్రమే మెయిల్స్ వచ్చాయి, వాళ్ళు మాత్రమే కేవైసీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ ప్రజెంట్ రన్ అవుతున్న టాపిక్ అనమాట. అంటే కేవైసీ రన్ అవుతున్న మెయిన్ థింగ్ ఇది. రెండవది ఏంటి అంటే ఇప్పుడు చాలామందికి ఎక్కువ శాతం ఎవరు స్ట్రక్ అయిపోయారు అని అంటే ఈ లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వచ్చింది ఇప్పుడు మళ్ళీ. అంటే ప్రీవియస్గానే అందరికి ఉన్నది అది ప్రాబ్లం అనేది. సో మీరు ఎక్కువ సార్లు అటెంప్ట్ చేశారు, మీ లిమిట్ అనేది రీచ్ అయ్యింది, ఆగండి మేము కన్ఫర్మేషన్ ఇచ్చేదాకా అన్నట్టు ఒకటి నోటిఫికేషన్ మనకు వస్తూ ఉంది.
అలాంటి వ్యక్తులు మరి సపోర్ట్ టీమ్కి కూడా అక్కడ కాంటాక్ట్ చేయండి అని చెప్పేసి చెప్పారు కదా. మరి మనం సపోర్ట్ టీమ్కి ఎలా కాంటాక్ట్ చేయాలి అనేది కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు నాకు. సార్ సపోర్ట్ టీమ్ అంటున్నారు, ఇక్కడ ఎట్లా సార్ ఏంటి, ఒక సజెషన్స్ ఇవ్వండి, మీకు తెలిసింది చెప్పండి అంటున్నారు. సి అండి, ప్రజెంట్ అయితే సపోర్ట్ అనేది మెయిల్ లేదు, ఎక్కడ కూడా అఫీషియల్గా మనకి అనౌన్స్మెంట్ అనేది కూడా ఎక్కడ లేదండి. ఓకే, మరి సపోర్ట్ టీమ్కి మనం మెయిల్ పెట్టాలి అని అంటే ఇది ఒక నా పర్సనల్ సజెషన్ ఏంటి అని అంటే, ఇప్పుడు ప్రీవియస్గా మీకు కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చి ఉంటుందండి. ప్రీవియస్గా మీకు ఒక కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చి ఉంటుంది. అంటే స్టార్టింగ్లో అకౌంట్ my activate అని చెప్పేసి ఒక యాక్టివేట్ my account అని చెప్పేసి ఒక స్మాల్ కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చి ఉంటుంది కదా. దాంట్లోకి వెళ్తే రిప్లై మీద క్లిక్ చేస్తే కింద అక్కడ పైన టాప్లో వాళ్ళ మెయిల్స్ కనిపిస్తాయి. ఒక 2 మెయిల్స్ ఉంటాయి. ఆ మెయిల్స్ కాపీ చేసుకొని మీ మెయిల్స్లోకి వెళ్ళి కంపోజ్లోకి వెళ్ళి మళ్ళీ కొత్తగా మెయిల్ వాళ్ళకి ఏం మీరు నోట్ చేయాలనుకుంటున్నారో ఆ మెయిల్ అనేది నోట్ చేయండి. రిక్వెస్ట్ మెయిల్ అనేది పెట్టండి, ఈ విధంగా ఉంది సంథింగ్ అని చెప్పేసి. కావాలంటే ఆ స్క్రీన్ షాట్స్ కూడా అటాచ్ చేసి పెట్టండి. మరి ఎక్కువ మంది ఆ మెయిల్స్కి పెట్టడం వల్ల ఏమైనా స్పందిస్తారా ఏంటనేది మనకు తెలీదు. ఒకసారి మీ ప్రయత్నం అయితే మీరు చేయండి, ఒకవేళ అలా చేయాలనుకున్న వ్యక్తులు. ఇది సెకండ్ ఆప్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి న్యూ రిజిస్ట్రేషన్స్ చేద్దామని ఇప్పుడు అవ్వట్లేదండి. అంటే ఎస్టర్డే కూడా చాలామంది ప్రయత్నించారు, నాకు మెసేజెస్ చేసి సార్ ఒక న్యూ లింక్ పంపించండి అని. వాళ్ళకి పంపించాను. చాలా వరకు వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళకి అవ్వలేదండి. రిజిస్ట్రేషన్స్ అనేటివి అవ్వట్లేదు, న్యూ రిజిస్ట్రేషన్స్. మరి ఎక్కడైనా అవుతున్నాయంటే నాకు ఒకసారి కామెంట్లో మెసేజ్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ ఈ మెంబర్షిప్ లిమిట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు న్యూ రిజిస్ట్రేషన్స్ చేయడానికి వెళ్ళామనుకోండి, అక్కడ మెంబర్షిప్ లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి వస్తుంది. సరే, మెంబర్షిప్ లిమిట్ రీచ్డ్ అని వచ్చింది కదా, అంటే మన అండర్లో 10 మెంబర్స్ ఉన్నారు కదా, అందుకే అలా వస్తుంది, ఓకేనా. బట్ ఇంకొందరికి చూడండి, వాళ్ళ అండర్లో 10 మెంబర్స్ లేరు, జస్ట్ ఒక 2 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. అలాంటి వ్యక్తులకు కూడా అలాంటి వాళ్ళ లింక్ని క్లిక్ చేస్తే కూడా కొత్త వాళ్ళు రిజిస్ట్రేషన్ చేద్దామని మెంబర్షిప్ లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి వస్తుంది. ఇది కంపెనీ సైడ్ నుంచి ఒక బగ్ అండి. ఇలాంటివి చాలా బగ్స్ ఉన్నాయి, అర్థమవుతుందండి. కేవైసీ కాని వాళ్ళవి వెరిఫైడ్ కేవైసీ అని చూపించడము, ఇలాంటివి చిన్న చిన్న బగ్స్ అనేటివి ప్రజెంట్ రన్ అవుతున్నాయండి. ఇంకా ఇవన్నీ క్లియర్ అవుతాయా అని చెప్పేసి మనము మాట్లాడుకున్నట్లయితే, యాష్ గారు కూడా ఎస్టర్డే ఒక victorywithash.comలో పాపప్లో ఆయన ఒకటే చెప్పాడు, వెయిట్ చేయండి ప్రతిదీ అన్నీ క్లియర్ అవుతాయని. ఆయన చెప్పినట్టు వెయిట్ చేయడం తప్ప ఇంకేం లేదండి, వేరే ఆప్షన్ లేదు మనకు. నెక్స్ట్ ఇంకొకటి ఎలా ఉందంటే, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిందండి వాళ్ళది, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. అండ్ కేవైసీ కూడా ఆధార్ వెరిఫికేషన్ అయిపోయి అండ్ ఫేస్ వెరిఫికేషన్లో కూడా కొందరు పెండింగ్లో ఉన్నారు. ఆధార్ వెరిఫికేషన్ అయిపోయి ఫేస్ వెరిఫికేషన్ చేయంగానే కొందరు ఇంకా అక్కడ కూడా స్ట్రక్ అయిపోయి అక్కడే ఆగిపోయారండి. ఇంకా అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకేనా? సో ఇంకొందరు ఏం చెప్తా ఉన్నారంటే, సార్ కొత్తగా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తే అయిపోతుంది కదా సార్ అంటున్నారు. అంటే మాది ఇంకా కేవైసీ అవ్వలేదు సార్, బట్ మళ్ళీ నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే అయిపోతుంది కదా, లింక్ పెట్టండి సార్, మళ్ళీ ఒకసారి రిజిస్ట్రేషన్ చేస్తాను అంటారు. బట్ రిజిస్ట్రేషన్స్ అవుతాయి కదండి. ఒకవేళ అయినా కూడా ఆ ఎగ్జిస్టింగ్ మెయిల్తో ఎలా రిజిస్టర్ అవుతుంది? మీరు ఆల్రెడీ ఆ మెయిల్తో మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి మళ్ళీ మీకు కొత్తగా రిజిస్ట్రేషన్ అవ్వదు. ఒకవేళ ఆ మెయిల్ అనేది కంప్లీట్గా తీసివేస్తే తప్ప కంపెనీ నుంచి. మీరు ట్రై చేసినప్పుడు already this mail user exist అని చెప్పేసి వస్తుంది. అక్కడ ఆప్షన్ లేదు మీకు మళ్ళీ ఒకసారి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. There is no chance అనమాట. సో రిజిస్ట్రేషన్స్ అనేటివి అవ్వట్లేదు. And at the same time మనకు అక్కడ ఛాన్స్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మెయిల్తోనే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. ఓకేనా? ఇంకొందరు ఏం అడిగారంటే, సార్ ఇప్పుడు ఒకవేళ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాక ఇప్పుడు నా కేవైసీ పెండింగ్స్ ఇలానే ఉన్నాయండి, మరి నేను ఇంకొక మెయిల్ ఐడితో ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకోమంటారా సార్ అని అడుగుతూ ఉన్నారండి. మీ ప్రయత్నం ఆపడం ఎందుకు? ఒకవేళ చేయాలనుకుంటే చేయండి, ప్రాబ్లం లేదండి. ఓకేనా? ఇప్పుడు కొత్త మెయిల్తో రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అని అంటే మనం స్టాప్ అవ్వడం కరెక్ట్ అండి. ఓకే, ఇప్పుడు కొత్త మెయిల్తో కూడా రిజిస్ట్రేషన్స్ అవుతూ ఉన్నాయి. టు బి ఫ్రాంక్ మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు కొత్త మెయిల్ ఆన్ ప్యాసివ్లో లేని మెయిల్ కూడా మనకు రిజిస్ట్రేషన్ అవుతూ ఉంది. అలాంటప్పుడు ఆల్టర్నేట్గా ఒకటి మెయిల్తో రిజిస్ట్రేషన్ చేసి పెట్టండి, ఏముంది. ఒకవేళ కేవైసీది ఇంకా అలానే అయిపోయింది, ఇంకా అవ్వట్లేదు అని అంటే దాంట్లో మూవ్ అవ్వండి, కేవైసీ చేసుకోండి, అవుతాయి. ఒకవేళ లేదు అని అనుకుంటే అది స్టాప్ చేయండి. అంటే ఎవరికైతే ఓపిక లేదో అలాంటి వ్యక్తులకు నేను చెప్తా ఉన్నానండి ఇక్కడ. This is my personal suggestion అండి, కంపెనీ ఏం చెప్పలేదు ఇక్కడ, క్లియర్గా చెప్తున్నాను. ఎవరికైతే ఓపిక లేదో అలాంటి వ్యక్తులు కొత్తగా రిజిస్ట్రేషన్స్ అవుతూ ఉన్నప్పుడు మీ కొత్త మెయిల్తో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, కానీ ఎగ్జిస్టింగ్ మెయిల్తో రిజిస్ట్రేషన్ అవ్వదు. ఓకే, బట్ నాకు ఓపిక ఉందిలేండి సార్, నేను వెయిట్ చేద్దాం ఇంకా తప్పదు అన్న వ్యక్తులు ఏం చేయండి అంటే అదే మెయిల్తోనే అలానే వెయిట్ చేస్తూ ట్రై చేస్తూ ఉండండి, అవుతుంది. ఒక 2 రోజులు లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా అవుతుందండి. ఓకేనా? దానికి ఏదో సొల్యూషన్స్ ఇస్తారు, ఏదో ఒకటి ప్రాబ్లంకి మనకు సొల్యూషన్ ఏదో ఒకటి దొరుకుతుంది. ఒక 2-3 రోజులు లేట్ అయినా పర్వాలేదు, బట్ దాంతోనే అవ్వడానికి ట్రై చేయండి మ్యాక్స్ టు మ్యాక్స్. ఇప్పుడు ఎందుకంటే ఏం ప్రాబ్లం అవుతుందంటే చూడండి, ఇప్పుడు మళ్ళీ మీరు కొత్త మెయిల్తో రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మళ్ళీ కేవైసీ కూడా అయిపోతుందండి. దాంతో కొత్త మెయిల్తో మీ కేవైసీ కూడా కంప్లీట్ చేసేసారు.
మళ్ళీ పాత మెయిల్ ఏదైతే onpassiveలో ఉండే మెయిల్ మళ్ళీ అప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా, దానికి కూడా కేవైసీ చేసుకోండి అని చెప్పేసి ఇప్పుడు అడిగింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్కి, మళ్ళీ మధ్యలో మళ్ళీ ఇప్పుడు అప్పుడు మీరు కేవైసీ ఇవ్వడానికి పోతారు. కేవైసీలో ఎవరు డీటెయిల్స్ ఇస్తారు? మీ డీటెయిల్సే కదండి మళ్ళీ ఇచ్చేది. అంటే అక్కడ సేమ్ డీటెయిల్స్ అవుతాయి, ఇక్కడ సేమ్ డీటెయిల్స్ అవుతాయి. అప్పుడు కంపెనీలో రెండు కేవైసీలు అవుతాయి మీవే. అప్పుడు ఏం చేస్తుంది కంపెనీ? వెరిఫై చేసి ఏదో ఒకటి దాన్ని రిమూవ్ చేస్తుంది. అప్పుడు రిమూవ్ చేసినప్పుడు onpassiveదే రిమూవ్ చేస్తుందా మరి మనకు ఆల్టర్నేట్ మెయిల్ది రిమూవ్ చేస్తుందా అనేది గ్యారంటీ లేదండి. మళ్ళీ అక్కడ ఒకవేళ onpassive remove చేసింది అనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. నేను చెప్పింది క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. Okay, so what I'm saying, wait చేస్తాము ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తూనే ఉన్నాం ఇప్పటికీ. అందులో మీతో పాటు నేను కూడా ఉన్న ఒక వ్యక్తిని. What I'm saying, నేనేం చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా కొంచెం నిదానమైనా పర్వాలేదు, మెయిల్స్ అదే మెయిల్స్తోనే కొంచెం రిజిస్ట్రేషన్ చేసుకొని కేవైసీ చేయడానికి ట్రై చేయండి. తొందరపడకండి ఎవరు కూడా. ఓకే, సో మనం చాలా వరకు ట్రై చేస్తూ ఉన్నాం, అన్ని విధాలుగా ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఎక్కడైనా దొరుకుతుందని చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉన్నాం. But there is no chance అండి. ఎక్కడైనా 1% అయినా మనకు ఛాన్స్ దొరుకుతుందంటే there is no chance. Present అలా ఉంది సిచ్యువేషన్ అండి. ఓకేనా? సో ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయనంటే ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. Okay, and one more thing, yesterday కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఇంకా ఎవరైతే ఆ వీడియో చూడలేదో ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని కంపల్సరీగా చూడండి, మీకు క్లారిటీ వస్తుందండి. ఓకే, సో మీరు ఇంకా మన ఛానల్లో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఒకవేళ వెంటనే కింద కనిపిస్తున్న గంట సింబల్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ తోటి ఫౌండర్స్కి, మీ తోటి ఫ్రెండ్స్కి, మీ తోటి victory with ash మెంబర్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి. Thank you so much అండి. మరొక వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్స్తో కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. Thank you so much. జై హింద్.